శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే నెల 27వ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి 12 రాశులలో ఈ మేషరాశి మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి రేపు మంగళవారం రోజున ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చేస్తున్న పనులకు, మీ ప్రతిభకు తగిన గుర్తింపు అనేది మీరు రేపటి రోజున విశేషంగా పొందబోతూ ఉన్నారు. మీరు చేసే పనులు అనేవి రేపటి రోజున వేగవంతం కాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా కోర్టు పరమైనటువంటి అంశాలలో మీకు అనుకూలమైన తీర్పు వచ్చే విధంగా కనిపిస్తోంది. ఆకస్మిక ప్రయాణాలు కూడా మీరు చేసే అవకాశం ఉండబోతూ ఉంది. మీరు ప్రేమించిన వ్యక్తులని మీరు తప్పకుండా కలుస్తారు. విద్యార్థులకి కూడా చదువులలో ముందు ఉండే అవకాశాలు ఉన్నాయి. చదువుల్లో మీకు అయితే విజయం కలగబోతూ ఉంది. ముఖ్యంగా మీ మాటకు విలువ అనేది బాగా పెరగబోతూ ఉంది. ఏ పని గాని మీరు ప్రారంభించినా దానిలో తప్పకుండా విజయం పొందే అవకాశం ఉంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీరు చేస్తున్న ఏ పనిలో అయినా కానీ మీ శక్తికి మించి పనులను చేస్తారు. తద్వారా మీరు విజయం అద్భుతంగా ఈజీగా పొందే అవకాశం ఉంది. మీరు రేపటి రోజున మీ ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు వెతుకుతారు. ఆదాయాన్ని వృద్ధి పెంచే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీకు ఉండే వ్యసనాలను అయితే, దురలవాట్లను అయితే మీరు తప్పకుండా తగ్గించుకుంటారు. మీరు అయితే క్రమశిక్షణను అలవాటు చేసుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా మిమ్మల్ని మీరు అయితే మార్చుకుంటారు. మీరు మీ సమయాన్ని సద్వినియోగించుకుంటారు. విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. నూతన కార్యక్రమాలను మీరు ప్రారంభిస్తారు. వాహనాలు, భూములు, పొలాలు అన్నీ కూడా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. క్రయ విక్రయాలు కూడా అనుకూలిస్తాయి. మీ పనులు వేగవంతం కాబోతూ ఉన్నాయి. చేసే ఏ పని అయినా కూడా విజయవంతం అవుతుంది. గతంలో పోయిన వాటిని మీరు అయితే తిరిగి మళ్ళీ సంపాదించుకోబోతూ ఉన్నారు. మీ కోరికలు అన్నీ కూడా నెరవేర్చుకుంటారు. దానికి అయితే మీ ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. మీకు ఉండే బద్ధకం కానీ, లేజినెస్ కానీ అన్నీ కూడా తొలగిపోతాయి. మేషరాశి వారికి రేపటి రోజున ప్రేమ వ్యవహారాలు నెరవేరుతాయి. దీంతో పాటుగా మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఇబ్బందుల నుంచి బయటపడతారు. మేషరాశి వారు తెలివిగా మాట్లాడటం, సమయస్ఫూర్తిగా మాట్లాడటం కారణంగా ప్రతి వ్యక్తితో కూడా మీకు సంబంధ బాంధవ్యాలు అయితే మెరుగుపడతాయి. మీరు ఆదాయాన్ని పెంచుకుంటారు. తద్వారా ఆనందము అలాగే రుణాలు తీరి సంతోషం పొందుతారు. దీంతో పాటుగా కుటుంబంలో ఉండే వివాదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. భార్యాభర్తల మధ్య మీకు అన్యోన్యత బాగా పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు అయితే బయటపడతారు. విద్యార్థులకి చదువులలో కొత్తగా ఆలోచన చేస్తారు. నూతన పుస్తకాలు చదువుతారు. అలాగే మీ నాలెడ్జ్ పెంచుకునే ప్రయత్నము చేస్తారు. ఉద్యోగ కార్యాలయంలో పెండింగ్లో ఉండే పనులు సకాలంలో పూర్తి అవుతాయి. మేషరాశి వారికి రేపటి రోజున మీరు బుద్ధిబలంతో విజయాలను అందుకుంటారు.
వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీ ప్రతిభ చాటుకుంటారు. వ్యాపార నిర్ణయాలలో తగిన జాగ్రత్తలు అవసరం. మీరు ప్రతి ఒక్కరితో కూడా సున్నితంగా సంభాషించాలి. ఇక గత అనుభవాల నుంచి మీరు చక్కటి పాఠాలు నేర్చుకుంటారు. ఆధ్యాత్మిక సాధన అవసరం. ఉద్యోగంలో సంతృప్తికరమైన ఫలితాలు పొందుతారు. మేషరాశి వారికి మనోబలం మిమ్మల్ని ఉన్నతంగా నిలబెడుతుంది. సున్నితమైన విషయాలలో జాగ్రత్తగా స్పందించండి. క్షణికావేశం అయితే మంచిది కాదు. కొన్ని శక్తులు నిరుత్సాహపరిచే ప్రయత్నం చేసినా మీదైన మార్గాన్ని మీరు వదిలిపెట్టకుండా మీ పనులను చేసుకుంటే అందులో తప్పకుండా విజయం పొందుతారు. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.